నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాల చికాకులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే సందర్భంలో తొందరపడకూడదు. కొన్ని రకాల నాణ్యతా ప్రమాదాలను మీరు పరిశీలించవలసిన అవసరాలు ఉంటుంటాయి. ఇతరుల వద్ద అనవసరంగా అప్పులు చేసి ఇబ్బంది పడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోవటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగించుకుంటూ వెళుతూ ఉంటారు. గౌరవ మర్యాదలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. మిథున రాశి వారు ప్రయాణాలు పూర్తి చేయగలుగుతారు. ఉన్నత విద్య సంబంధమైనటువంటి అంశాల్లో విద్యార్థులు కొన్ని ఆటంకాలు లేదా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించాలి. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకుంటారు. వివిధ రూపాల్లో ఆర్థిక వ్యవహారిక విషయాల్లో కొన్ని రకాల శక్తికి మించినటువంటి పనులు కూడా ప్రారంభిస్తూ ఉంటారు. అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్మునికి తులసి అర్చన నిర్వహించాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో అకారణమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయాలి.
కన్యారాశి వాళ్లకు బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వివిధ రూపాల్లో వ్యాపార కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించాలి. తులారాశి వాళ్లకు కుటుంబపరమైన నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. శ్రమ పెరుగుతూ ఉంటుంది. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి నిర్మాణాత్మకమైన పనులను ప్రారంభిస్తూ ఉంటారు. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో కొంత ధన సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో క్రయ విక్రయాలలో అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ప్రయాణ కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒప్పందాలు రాసుకునే ముందు అన్ని రకాల సమీక్షలు చేయటం మంచిది. ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వారు ఆర్థిక లావాదేవీలను పూర్తి చేసుకోగలుగుతారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఎదురయ్యే ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా తెలివితో వ్యవహరించి అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు మానసికమైనటువంటి చంచలత్వాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సంకల్పం కోసం కష్టపడుతుంటారు.
పలు రకాల విద్యా సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు ఆలోచనలకు దారితీస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. అలాగే మీ కుటుంబానికి అవసరమయ్యేటటువంటి అంశాల్లో కూడా మీరు దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. మీనరాశి వాళ్లకు విదేశీ వ్యవహారిక విషయాల్లో కొంత ఆందోళన కనిపిస్తుంది. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి విమర్శలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.